హలో ఫ్రెండ్స్, మీరు వింటున్న కథ దుర్వాసుడు. దుర్వాసుడికి ముక్కు మీద ఉండేది కోపం, సహనం ఉండేది కాదు బొత్తిగా. పరమశివుని అంశతో పుట్టాడని ప్రతీతి. దుర్వాసుడి పుట్టుక గురించి పురాణాలలో అనేక కథలు ఉన్నాయి. ఒకసారి బ్రహ్మకు శివుడికి మధ్య మాటామాటా పెరిగి వాదోపవాదాలు చెలరేగి అది పెద్ద యుద్ధంగా మారింది. పరమేశ్వరుడు ప్రళయరుద్రుడయ్యాడు. ఆయన కోపాగ్ని జ్వాలలకు దేవతలు తాళలేకపోయారు. బ్రహ్మ పలాయనం చిత్తగించాడు. భవానీ సైతం భయభ్రాంతురాలైంది. భర్త దగ్గరకు వెళ్ళి దుర్వాసం భవతిమి అని ప్రాధేయపడింది. మీతో ప్రశాంతంగా కాపురం చేయటం నానాటికి కష్టమవుతోంది అని ఆ మాటకు అర్థం. తన కోపం క్షణికమే అయినా దానివల్ల పార్వతి సుఖంగా ఉండలేకపోతోందని గ్రహించి తనలోని కోపాన్ని, ఉద్రేకాన్ని మరొకరిలో ప్రవేశపెట్టాలని నిశ్చయించుకున్నాడు శివుడు. ఈ సంఘటన జరిగిన రోజుల్లో శిలావతి అనే సాధ్వీమణి ఉండేది. ఆమె భర్త ఉగ్రశ్రావుడు, దుశ్శీలుడు, కుష్ఠురోగి. వ్యాధితో బాధపడుతూ కూడా వారకాంతల ఇళ్లకు తీసుకువెళ్ళమని భార్యను వేధిస్తుండేవాడు. ఒకరోజు శిలావతి భర్త కోరికపైన నడవలేని అతన్ని నెత్తిమీద బుట్టలో కూర్చోపెట్టుకుని ఓ వారకాంత ఇంటికి తీసుకువెళ్తుండగా అనుమాండవ్య మహాముని ఎదురై అతన్ని చేదరించుకుని, రేపు సూర్యోదయ వేళ నువ్వు తలపగిలి మరణిస్తావు అని శపించాడు. అందుకు ప్రతిగా రేపు అసలు సూర్యోదయమే ఉండదు అని శిలావతి పలికింది. పతివ్రత శిరోమణి మాటకు తిరుగులేదు కనుక మర్నాడు సూర్యుడు ఉదయించలేదు. వెలుగు కోసం ప్రాణికోటి గగ్గోలు పెట్టింది. అప్పుడు త్రిమూర్తులు అత్రి మహర్షి భార్య అనసూయ దగ్గరకు వెళ్ళి శిలావతి తన శాపాన్ని ఉపసంహరించుకునేటట్లు చేయమని అర్థించారు. అనసూయ కోరిక మేరకు శిలావతి తన శాపాన్ని వెనుకకు తీసుకుంది. మరుక్షణం సూర్యుడు వేనవేల కిరణాలతో వెలిగాడు. త్రిమూర్తులు సంతోషించి అనసూయను ఏదైనా వరం కోరుకోమని అడిగారు. మీ ముగ్గురి అంశతో నాకు బిడ్డలు కలగాలి అని కోరుకుందావిడ. సరేనన్నారు త్రిమూర్తులు. ఆ ప్రకారం బ్రహ్మ అంశతో చంద్రుడు, మహావిష్ణువు అంశతో దత్తాత్రేయుడు కలిగారు. పార్వతి భరించలేకుండా ఉన్న తన ఆగ్రహాన్ని శివుడు అనసూయలో ప్రవేశపెట్టాడు. ఆ అంశతో అనసూయకు కలిగిన వాడే దుర్వాసుడు. కోపం నుంచి పుట్టాడు కనుక ఎప్పుడూ చిరుబురులాడుతుండేవాడు. ఈ కథ బ్రహ్మాండ పురాణంలో ఉంది. పూర్వం శ్వేతకి అనే రాజుగారు ఉండేవారు. వందేళ్ల పాటు సాగే ఒక మహాయజ్ఞాన్ని ప్రారంభించాడు ఆయన. అనేక మంది విప్రులు ఆ యజ్ఞానికి పౌరోహిత్యం వహించారు. కొన్నాళ్ళయ్యాక వాళ్ళు హోమగుండం నుంచి వచ్చే పొగకి తట్టుకోలేక కంటి చూపు కోల్పోయి వెనక్కి వెళ్ళిపోయారు. దానితో యజ్ఞం ఆగిపోయింది. శ్వేతకి చాలా బాధపడి శివుణ్ణి గురించి తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమై దుర్వాసుణ్ణి పురోహితునిగా నియమించుకోమని చెప్పాడు. ఆ తర్వాత దుర్వాసుడి పర్యవేక్షణలో శ్వేతకి యజ్ఞం పూర్తి చేశాడు. ఓసారి దుర్వాస మహర్షి పితృలోకానికి వెళ్ళాడు. పితృనాథుడు మహర్షికి ఎదురు వెళ్ళి ఘనంగా స్వాగతం చెప్పాడు. వారిద్దరూ ఒకరి యోగక్షేమాలు మరొకరు తెలుసుకుంటూ ఉండగా ఎక్కడి నుంచో పెద్ద పెట్టున దీనారావాలు వినిపించాయి. రకరకాల గొంతులు తమను హింసించవద్దంటూ చేస్తున్న ఆక్రందనలకు కరిగిన తాపసి, ప్రభూ, నువ్వు దీనుల పాలిటి పెన్నిదివని, కారుణ్యమూర్తివని విన్నాను. మరి ఇక్కడ ఈ ఆర్తనాదాలేమిటి అని పితృనాథుణ్ణి అడిగాడు. మహర్షి, నిజానికి ఇది పవిత్ర స్థలమే. పుణ్యకార్యాలు మినహా మరేమీ జరగవు. కానీ ఇక్కడికి దగ్గరలో యమపురి ఉంది. దాన్ని సంయమని అని పిలుస్తారు. న్యాయరక్షకుడు యముడు అక్కడ అనేక క్రూరమైన పద్ధతుల్లో పాపుల్ని శిక్షిస్తూ ఉంటాడు. అక్కడ ఎనభై ఆరు నరక కూపాలుంటాయి. అన్నిట్లోకి కుంభీపాకం అతి దారుణమైంది. భగవంతుణ్ణి, తల్లిదండ్రుల్ని దూషించే వాళ్లను, మానభంగాలకు పాల్పడేవాళ్లను, గురువును తూలనాడేవాళ్లను, గురుపత్నిని ఆశించే వాళ్లను ఈ కుంభీపాక నరకంలోకి తోసి శిక్షిస్తారు. ఇప్పుడు మీరు విన్న అరుపులు అక్కడి నుంచి వచ్చినవే అన్నాడు పితృనాథుడు. దుర్వాసుడికి ఇదంతా విన్న తర్వాత యమపురిని సందర్శించాలి అన్న కోరిక కలిగింది. పితృనాథుడి సేవకులు వెంటరాగా అతడు యమపురికి వెళ్ళాడు. చిత్రం, మహర్షి అడుగు పెట్టగానే భీతి బీభత్సం స్థానే శాంతి సంతోషం చోటు చేసుకున్నాయి. నరకం నాకంగా మారింది. అప్పటి వరకు నానా హింసలు పడ్డవాళ్లు ఆనందనాట్యం చేయటం మొదలుపెట్టారు. యమభటులకు ఇదంతా ఆశ్చర్యం కలిగించింది. హుటాహుటిన వెళ్ళి జరిగిందంతా తమ ప్రభువుకు విన్నవించారు. ఆశ్చర్యపోయిన యముడు వెంటనే మహిషి వాహనంపై వచ్చి చూశాడు. తన లోకం అచ్చం ఇంద్రలోకంలా కనిపించింది. కారణం తెలియలేదు. ఈ వింత వార్త తెలిసి ఇంద్రుడు, బ్రహ్మ, విష్ణువు, అష్టదిక్పాలకులు కుంభీపాక నరకానికి వచ్చి చూశారు. వాళ్ళకి ఏమీ బోధపడలేదు. చివరికి శ్రీ మహావిష్ణువు కొందరు దేవతలను వెంట పెట్టుకుని కైలాసానికి వెళ్ళి దుర్వాసుని రాకతో నరకం స్వర్గంగా మార్పు చెందటం గురించి శివుడికి సవివరంగా విన్నవించాడు. పాలాక్షుడు నవ్వుతూ, ఇదంతా దుర్వాసుడి ప్రభావం. కుంభీపాక నరకంలోకి అడుగు పెట్టగానే ఆ తాపసి ఒంటి మీద విభూతి రాలి కింద పడి ఉంటుంది. ఆయన మెడలోని పవిత్ర రుద్రాక్షల గాలి నరకమంతా వ్యాపించుంటుంది. అందుకే కుంభీపాకం స్వర్గంలా భాసిస్తోంది. ఇక మీదట ఆ ప్రాంతం పితృతీర్థమని పిలువబడుతుంది. అక్కడున్న తటాకంలో స్నానమాచరించిన వారికి పుణ్యగతులు కలుగుతాయి. అక్కడ నా విగ్రహాన్ని, శివలింగాన్ని, పక్కనే ఉమాదేవి విగ్రహాన్ని ప్రతిష్ఠించండి అని సెలవిచ్చాడు పరమేశ్వరుడు. మహావిష్ణువు సంతోషించి ఆయన చెప్పినట్టే చేశారు.